అనుకోని పరిస్థితుల్లో అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరు నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ తిరుగు ప్రయాణం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. 8 నెలల ఎదురుచూపుల తర్వాత మార్చి 19న వారు భూమి మీదకి బయలుదేరబోతున్నారు. జీరో గ్రావిటీ నుంచి గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి వారు రాబోతున్న తరుణంలో వారికి సమస్యలు అయితే తప్పవని సైంటిస్టులు చెప్తున్నారు. పెన్సిల్ లేపినా కానీ వర్కౌట్ చేసినట్టే ఉంటుందంటున్నారు పలువురు వ్యోమగాములు. గ్రావిటీలో చాలా ఇబ్బంది అనిపిస్తుంది. భూమిపై పరిస్థితులు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా కూడా ఉంటుంది. శరీరం అంతా భారమైన భావన కూడా కలుగుతుంది. పెన్సిల్ ఎత్తినా కూడా జిమ్లో వర్కౌట్ చేసినట్లే దానికి సమానంగానే ఉంటుందని చెప్పేసి చాలామంది సైంటిస్టులు చెప్తా ఉన్నారు. స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన తర్వాత 24 గంటలు ఆ ప్రత్యేక అనుభూతికి దూరం అవుతూ ఉంటారని కూడా వాళ్ళు చెప్పుకొని రావడం జరిగింది. ఇదే కాకుండా అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండడం వల్ల వారి ఆరోగ్య పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం కూడా ఉంటుంది. ఒక వ్యోమగామి అంతరిక్షంలోకి ప్రవేశించిన వెంటనే శరీరం స్పేస్ ఎనీమియాకు గురవడం మొదలవుతుందని చెప్పేసి నాసా ఒక నివేదికని వెల్లడించింది. ఎర్ర రక్త కణాలు నాశనం చేయడం ద్వారా మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో శరీరం ఆక్సిజన్ అవసరాలను తగ్గించుకుంటుందని చెప్పి ఈ నివేదికలో స్పష్టం చేసింది. బాడీని బ్యాలెన్స్ చేసే క్రమంలో ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయని చెప్పి దానిలో స్పష్టం చేశారు. దీంతోపాటు అలసట, నిస్సత్తువ, శారీరక మానసిక పనితీరు దెబ్బతినడం వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయని స్పష్టం చేశారు. అలాగే గుండె పనితీరుపై చాలా తీవ్రమైన ప్రభావం ఉండే అవకాశం ఉందని, ఎముకల పటిష్టత కూడా తగ్గిపోతుందని చెప్పి చెప్పారు. బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్లో భాగంగా నాసా 2024 జూన్లో ఒక పరీక్షను అయితే చేపట్టింది. అయితే ఈ ప్రయోగం జరిగిన వారం రోజుల్లోపు వ్యోమగాములు భూమిపైకి తిరిగి రావాల్సి ఉంది. కానీ ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ టెస్ట్లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ తలెత్తాయి. వాహక నౌక థ్రస్టర్లో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజ్ సమస్యగా పరిగణించింది. దీంతో అందులో ప్రయాణించడం సురక్షితం కాదని నాసా తేల్చింది. దీంతో 8 నెలలుగా వారు అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. స్పేస్ ఎక్స్ సంబంధించిన డ్రాగన్ వ్యోమనౌకలో వీరు తిరిగి భూమి మీదకి రానున్నారు.